This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము Indian Railway Contractor Srinivas Goud గారిని కలవబోతున్నాము. ఆయనే ఇండియన్ రైల్వే కాంట్రాక్టర్గా అద్భుతమైన విజయాలు సాధిస్తున్నాడు. తాను ఒక వ్యాపారవేత్తగా, ఒక కాంట్రాక్టర్గా మారేందుకు మరో వ్యాపారవేత్త అయిన శ్రీనివాస్ గౌడ్ హైదరాబాద్కి రాగానే ఆర్థిక సహాయం చేసి ఈ శ్రీనివాస్ గౌడ్ కాంట్రాక్టర్గా, వ్యాపారవేత్తగా, ఇండియన్ రైల్వే కాంట్రాక్టర్గా మారేందుకు అన్ని రకాలుగా సహాయం అందించి మార్గదర్శిగా నిల్చున్న మరో శ్రీనివాస్ గౌడ్, లిక్కర్ వ్యాపారి శ్రీనివాస్ గౌడ్ గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆయన ఎట్లా సహకరించడం వల్ల ఈ శ్రీనివాస్ గౌడ్ Railway Contractor స్థాయికి ఎదిగి ఈరోజు చాలామందికి ఉపాధిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తన స్నేహితుడు, మిత్రుడు, లిక్కర్ వ్యాపారి శ్రీనివాస్ గౌడ్ తన ఎదుగుదలకి తాను కాంట్రాక్టర్గా, రైల్వే కాంట్రాక్టర్గా మారేందుకు చేసిన సహాయ సహకారాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది Indian Railway Contractor Srinivas Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఫోటోలో ఉన్నది నా మిత్రుడు శ్రేయోభిలాషి, నన్ను అన్ని విధాలా నాకు తోడ్పాటుగా ఉండి నన్ను ప్రోత్సహించిన మా ఫ్రెండ్ హనుమంతరావుపేట శ్రీనివాస్ గౌడ్, ఉండేది జోగిపేట, మెదక్ జిల్లా, లిక్కర్ వ్యాపారి, ఎక్సైజ్ కాంట్రాక్టర్. అంటే మేము నల్గొండ నుంచి హైదరాబాద్ వచ్చినాం. ఆయన జోగిపేటలో లిక్కర్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫ్రెండ్ ఒకతను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాంలో ఆయన కాంట్రాక్టర్ నాతో పాటు, ఆయనతో పాటుగా వచ్చి నాకు పరిచయం అయ్యాడు. తర్వాత మేము ఇద్దరం కలుసుకున్నాం రెండు మూడు సార్లు కూర్చున్న తర్వాత ఆయనకు నాకు నాలో ఏం నచ్చిందో నన్ను ఎప్పుడు ప్రోత్సహించేది. నువ్వు ఒక లక్ష రూపాయలు అడిగితేనే మన ఊరోడు మన ఫ్రెండ్ ఇవ్వరు, అలాంటిది ఆయన జిల్లా నేను జిల్లా పరిచయం అయ్యాను. నేను ఎప్పుడు ఏ చేద్దామన్నా నాకు నాకు తెలియకుండా సపోర్ట్ చేస్తూ ఉండేది ఎక్కడైనా టెండర్లలో. తర్వాత ఈ టెండర్ ఉందన్న, ఇది కోటి రూపాయలు దీనికి ఇంత అంటే ఏం కావాలి, డబ్బులు టైట్ ఉన్నాయంటే ఏయి నువ్వు వేయి నేను పంపిస్తాయి, ఎంత కావాలి, దస్ పేటి కావాలన్నా బీస్ పేటి కావాలన్నా సరే పంపించనా నేను పంపిస్తాను మనిషిని అనేది. అట్లా దాదాపు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అసలు నాకే ఆశ్చర్యం అనిపించేది. చాలా ప్రోత్సహించిండు. ఇక అట్లనే మాకు ఇద్దరికి ఎప్పుడు ఆయన హైదరాబాద్కి వచ్చినా నేను అక్కడ పోయినా. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది, తొంభై ఎనిమిది అంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు. నాకు అట్లా ఏ వర్క్ ఉన్నా ఏదున్నా నువ్వు గో, నువ్వు ఏ అది నేను చూసుకో, ఏ తీసుకోద్దాం పోయి ఆడినావు పైసలు తీసుకో, చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చేస్తావు నువ్వు చేయగలుగుతావు చెయ్యి అని బాగా నాకు సపోర్ట్ చేసేది. చాలా ఆప్తుడు, మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి. సార్ నేను ఈ విషయాన్ని ఉత్తరం రాసి రెండు పేజీలు ఉత్తరం రాసి ఆయనకి ఇవ్వాలని అనుకున్న ఇరవై సంవత్సరాల క్రితం ఇద్దామని దాచిపెట్టుకున్నా ఇవ్వలేకపోయినా. ఇప్పటికి అడుగుతున్నప్పుడు ఏమో లెటర్ రాసినట్టు ఏదైనా దగ్గర అంటాడు, అది ఎక్కడ మిస్ అయిపోయింది. చాలా ప్రేమ అసలు ఆయన భోజనము అసలు అన్నీ చేయించి పెట్టి కూర్చొని ఆయనే వడ్డిస్తాడు.
చాలా పెద్ద మనసు. మిత్రుడు దొరకడం నా అదృష్టం. ఇప్పటి వరకు హ్యాపీగా ఉంది. ఇప్పటికి కూడా మేము ఇప్పటికి కలిసి ఉంటాం. వారానికి రెండు సార్లు మూడు సార్లు మాట్లాడుకుంటాం ఫోన్లో. పది పదిహేను రోజులకు ఒకసారన్నా ఇద్దరం కలుసుకోకుండా ఉండం. అదొక ఆప్యాయత. ఆయన నన్ను చూసినా నేను ఆయన చూసిన అట్లా ఒక అన్నలాగా నేను బాగా ఇష్టపడతాను వ్యక్తిని. అందుకే ఫోటో పెట్టుకొని ఆఫీసులో పెట్టుకుని ఆ వరసని అడుగుతుంటారు, మీరు ఇప్పుడు ఎట్లా అడుగుతున్నారు ఈ ఫోటో ఏంది, మీరు ఈయన గురించి చెప్పండి అని అట్లే అడుగుతుంటారు.
అదే
ఇదే సింపుల్ మాట అనేది. కిత్తా బాగా దస్ పేటి బీస్ పేటి కావాలన్నా పంపిస్తావా మనిషిని, నేను పంపించాను హైదరాబాద్ తీసుకోవాలి. బాగా అసలు ఆశ్చర్యపోయింది నేను. అసలు నేను ఎక్కడ నల్గొండ జిల్లా, మా అమ్మ నాన్న, నా ఆస్తిపాస్తులు ఏంది, మా దస్ పేటి అంటే దస్ లాక్ అట్లా పంపించేసేది. ఆయన ఎక్సైజ్ కాంట్రాక్టరు, నేను మళ్ళీ డిపార్ట్మెంట్ ఈ కాంట్రాక్టర్. కానీ మంచి ప్రోత్సహించేది నన్ను ఎప్పుడు, ఏ ధైర్యంగా నువ్వు చేయి, నేను నీకు ఎందుకు సపోర్ట్, నీకు అమౌంట్ అక్కడిక్కడ ఆయన దగ్గర లేకున్నా తెప్పించి ఇచ్చేది. చాలా గొప్పది అది. అందరికీ దొరుకుతుందో దొరకదో కానీ నాకు దొరికింది. వైరు శ్రీనివాస్ కూడా ఆయన హనుమంతరావుపేట శ్రీనివాస్, హనుమంతరావుపేట ఇంటి పేరు, సీనన్న అంటారు, జోగిపేట సీనన్న అంటారు. మా మిత్రులందరికీ పరిచయం హైదరాబాద్లో. ఇంక ఆయన హైదరాబాద్కి వచ్చినా ఇక్కడ పండుగ మేము అడిపోయినా మాకు మాకు పండుగ సహకారం మర్చిపోలేంది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒక కొత్త వ్యక్తి ఇంత నమ్మి ఇట్లా ప్రోత్సహించి ఎందుకు నన్ను ఇష్టపడ్డాడు, అసలు ఆయన చేసిన సహాయం ఏంది, ఆ టైంలో అన్నన్ని డబ్బులు పంపించటం, నేను పెద్ద పెద్ద వర్కులు వేయటం చేయటం అనేది ఆయనకి ఎట్ట తెలుస్తుంది, నా కృతజ్ఞత ఎట్ట తెలుసు అని రాసిన దాంట్లో మీరు చేసిన సహాయం ఇది, దీనికి దీన్ని నేను నా మనసులో ఉన్నది నేను ఈ పేపర్ మీద పెట్టినా, అది ఒకరోజు మీకు ఇవ్వాలనుకుని దాచిపెట్టినా, కలుస్తూనే ఉన్నా మాట్లాడుతూనే ఉన్నా ఎప్పుడు ఇవ్వలేకపోయినా అని చెప్పిన. ఆయనకు కూడా అడుగుతుంటప్పుడు ఏం రాసినవే అలా ఏం రాసినవే అంటే నా కృతజ్ఞత తెలియజేసే పదాలే రాసిన. ఆ అప్పుడు నాకేమనిపించిందో అదే రాసిన, కాదు ఇవ్వలేకపోయినా రెండు పేజీలు లెటర్. ఆయన కూడా అరే నేను నేను చేసింది ఇంత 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 ఫీల్ అయినా అని అనుకునేటాడు. స్నేహితులు ఈరోజు లేరు. పది పదిహేను మందితో చేస్తే ఒక్కరు ఉండటం మా కష్టం, అట్లా దొరకటం అదృష్టం. ఎందుకు కలిసిరు మీరు ఇద్దరు, ఎందుకు అట్లా ఇష్టపడుతున్నారు అంటే దానికి ఏం చెప్పలేము. ఆయన అంటే నాకు ఇష్టం, నేనంటే ఆయనకి ఇష్టం. అందుకే నేను ఫోటో పెట్టుకున్నాక ఆయన కూడా ఆఫీస్లో నా ఇదే ఫోటో ఆయన కూడా పెట్టుకోండు గుర్తుగా, అంటే ఆయన కూడా నన్ను ఇష్టపడ్డాడు. ఇది రెండు వేల నాలుగు ఇరవై సంవత్సరాల క్రితం బర్కత్పుర మా ఆఫీస్ ముందు, నా ఆఫీస్ అక్కడ బర్కత్పురలో ఉండేది, ఇద్దరు నుంచి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ దాదాపు మా షేపులు కూడా మారిపోయినాయి అప్పటి ఫోటో.